యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. మళ్ళీ వీడియోలో, ఒక లాంగ్ వీడియోలో సమాజం తీరు అంటే సమాజం అనేది మన జీవితాలపై ప్రభావం అనేది ఎలా చూపెడుతుందని కొన్ని అంశాలను నేను మీకు వీడియో రూపంలో కొన్ని చెప్తున్నాను. ప్రతి ఒక్క అంశం అనేది మన భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. అంటే సమాజం అనేది ఒక వ్యక్తి ఉన్నతికి, ఉన్నత స్థాయి చేరుకునే ముందు ఈర్ష్యాభావం అనేది చాలా ఉంటుంది. ఒక వ్యక్తి అంటే పనులు లేకుండా ఇంటి దగ్గర ఉన్న పనులలో నిమగ్నమై తన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకునే ప్రణాళికలో ఉన్నా కూడా ప్రతి ఒక్కటి సమాజానికే పట్టింపు. అంటే సమాజం అనేది ప్రతి ఒక్క కుటుంబాల మీద ప్రభావం చూపెట్టింది. దానివల్ల కొంతమంది చాలా మటుకు కుటుంబ కలహాలు అనేవి చెలరేగుతున్నాయి. ప్రతి ఇంటింటికి ఉన్న చరిత్రనే. ఇంట్లో ఒక వ్యక్తి ఉద్యోగస్తుడైనా మామూలుగా తన పనులు తను ప్రైవేట్ నిమిత్తం చేసుకుంటా కూడా ప్రతి ఒక్కటి కూడా ఇంటి పక్క వాళ్ళకి, చుట్టాలకి, ఇదంతా వీళ్ళకే అవసరం. అంటే తన ఇల్లు, తన సంసారం గురించి పట్టించుకోకుండా మిగతా వాళ్ళ కుటుంబాల మీద దృష్టి సారించి వాళ్లకు లేనిపోని సలహాలు ఇస్తూ ఇంట్లో కలహాలు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది మీ అందరికీ తెలుసు. అంటే ఇది చాలా మటుకు పరిణామాలండి. ఒక్కోసారి కుటుంబాలు విడిపోవడానికి కూడా కారణాలు దారితీస్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా తాను చేస్తున్న పని కానీ, తన ఇంట్లో పరిస్థితులు కానీ, తాను చేసే పని కానీ, తను చేయబోయే పనులు కానీ ఎప్పుడు కూడా లీకౌట్ చేయకూడదు. అంటే భార్యాభర్తలు ఫ్యామిలీ ఇంట్లో ఇద్దరి మధ్యనే ఉండాలి. ఉన్నప్పుడే ఆ కుటుంబం అనేది డెవలప్మెంట్ కావడం జరుగుతుంది. మన విషయం ఇంకొకరికి తెలియదు. కుటుంబ విషయాలు ఎప్పుడు కూడా బయట వాళ్ళతో కానీ, రిలేషన్షిప్లో కానీ దాదాపు ఎవరో నీకు దగ్గర అనుకున్న స్నేహితులు మాత్రమే చెప్పాలి. చెప్పినప్పుడే అది మన లోపల అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు మనలో బాధను చెప్పుకున్నంత మాత్రం ఎవరు కూడా మనకు సాయం చేయని రోజులు ఇవి. నీ కష్టము నీ ఫలితమే, నీ కుటుంబము, నీ భార్య పిల్లలు తిని సుఖంగా ఉండడం వీలవుతుంది. కానీ నీ కష్టాన్ని ఎవరు పాలు పంచుకోరు. ఒకవేళ పాలు పంచుకోవాలనుకుంటే నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు నీతో కష్ట సుఖాల్లో పాలు పంచుకొని నీ డెవలప్మెంట్ కొరకు అది ప్రణాళిక ప్రకారం నీకు డెవలప్మెంట్ ప్రకారం నీకు సహాయపడితేనే ఆ కుటుంబం అనేది డెవలప్మెంట్ అవుతుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చాలా అంశాలు చేశాను. రేషన్ షాపుల దగ్గర అని, మామూలుగా అమ్మాయిల మీద సమాజం ప్రభావము, అమ్మాయిలు ఆలోచించకుండా రాంగ్ స్టెప్స్ వేస్తున్నారని, మన భవిష్యత్తు మన చేతిలో చాలా లాంగ్ వీడియోస్ పెట్టాను. ఆ లాంగ్ వీడియోస్ కూడా చూడండి. చూసి అందులోని అంశాలు నచ్చితే లైక్ చేయండి బ్రదర్, షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఆర్థికంగా, ఆర్థిక ఉన్నతికైనా కూడా ఏ వ్యక్తి కూడా ప్రతి ఒక్క వ్యక్తి డెవలప్మెంట్ కావడానికి కారణం ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అంటే భార్య సహకారం ఎంత ఉండాలి. అది లేనప్పుడు అతను ఎంత చేసినా వేస్టే. సంపాదన అంతా తీసుకొచ్చినా కూడా దుబారా ఖర్చు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చేయకుండా పొదుపు, మనం తినేంతలో తిని ఎంజాయ్మెంట్ కొరకు చేసేంత ఖర్చు అనేది చేస్తూ మనం 100లో ఒక 20-30 మనం వెనక వేసుకున్నప్పుడే మనం డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇవి లేనప్పుడు ఎంత చేసినా వ్యర్థమే.
ఖర్చులు అనేటివి కూడా కోరికలు అనంతలా కోరికలను మనం ఏం చేయాలి చూసుకుంటూ లిమిట్లెస్లో ఉన్నప్పుడే మనకు డెవలప్మెంట్, భవిష్యత్తులో డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క విషయము జరుగుతున్న విషయాలే ఇవన్నీ మీకు తెలుసు. అంటే మా వీడియోల పరంగా ఈ అంశాలు అనేటివి మీకు నచ్చితే లైక్ చేస్తారనే ఉద్దేశంతో అభిప్రాయాలు అనేవి నా వ్యక్తిగత అభిప్రాయాలు వెలిబుచ్చుతున్నాను. ఇందులోని అంశాలు మీకు నచ్చినట్లయితే బ్రదర్స్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. ఎందుకంటే సమాజానికి ప్రతి ఒక్క విషయం సమాజం అంటే సలహాలు అంటారు కామగా. కొన్ని వీడియోలలో కొంతమంది ఉచిత సలహాలు ఇస్తుంటారు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఏ పని చేస్తున్నావు ఇలా అంటే వాళ్ళు ఏం పని చేయకుండా మనకు సలహా ఇస్తారు. ఆ పని ఏదో నువ్వు చేసుకుంటే నీ డెవలప్మెంట్ గురించి చూసుకో, కానీ అవతలి వాళ్ళ గురించి నీకు అవసరం లేదా. అతని పని అదేందో అతను చేసుకుంటూ పోతాడు, అతని కుటుంబం గురించి అతను నానాయతన కష్టపడతాడు, నీకు అవసరం లేదు కానీ నువ్వేం చేస్తున్నావు అనే ఉద్దేశంతో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి ఆలోచనల వాళ్ళు చాలా మటుకు తగ్గించుకోవాలి. మనం ఈరోజు ఇంకొక వ్యక్తి గురించి ఆలోచించే రోజులు కావు, అట్లాంటి మనం రోజుల్లో బ్రతుకుతున్నాం. ప్రతి ఒక్కటి ఆర్థికంగా ముడిపడినది. ఆర్థికంగా ముడిపడిన అంశాల్లో చాలా ఉన్నాయి కాబట్టి ఆర్థికంగా డెవలప్మెంట్ కానీ ప్రయత్నం చేయాలి, కానీ ఒకరి ఆలోచనలు పట్టించుకోవద్దనే అభిప్రాయంతో నేను వీడియో పెడుతున్న. సమాజం తీరు, సమాజాన్ని ఎప్పుడు సమాజంలో బతుకుతున్నాం, పట్టించుకునే కొన్ని అంశాలు పట్టించుకోవాలి. ప్రతి ఒక్కటి పట్టించుకుంటూ పోతే మనం బ్రతకలేం బ్రదర్. నువ్వు వచ్చే చేసే 10,000 12,000 ఏమి బ్రతుకుతా ఉంటారు అంటే ఎంత చెట్టుకు అంతే గాలి. అంతేగాని అతడు ఉన్న దాంట్లో లిమిట్గా సంపాదించుకొని బ్రతకడానికే నేర్చుకుంటాడు. కానీ నీకు ఆస్తులు అంతస్తులు ఉన్నది మాత్రం డబ్బు తిని నువ్వు డబ్బు మాత్రం మింగవు కదా, మేము తిన్న ఆహారమే తీసుకుంటారు. ఇది నోటి దురద ఉన్న మాట్లాడే మనుషుల తీరు ఉంటుంది. సమాజంలో చాలామంది వ్యక్తులు ఉన్నారు, అట్లాంటి వ్యక్తులను పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా మన పనులేమో మనం చేసుకుంటూ మనం ఉన్న రోజులు మానవ జీవితంలో మన భూమి మీద ఉన్న రోజులు డెవలప్మెంట్ కావడానికి ప్రయత్నం చేయాలి. This is the my opinion brothers. This is Ramesh Balabadra. This video you want to like this video and share to your friends, brothers and sister. Bye అందరికీ ముగిస్తున్నాను బ్రదర్స్. ఈ అవకాశం నేను అప్పుడప్పుడు లాంగ్ వీడియోలు పెడుతున్నాను, మీరు చూస్తారనే ఆకాంక్షతో చేస్తున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ క్లోజ్ చేస్తున్నాను. బాయ్ అండి. లైవ్ స్ట్రీమ్స్ కూడా పెట్టాను, చూడండి.